నంద్యాల ట్రాఫిక్ సీఐ చాంద్ బాషా ఆధ్వర్యంలో మైనర్ డ్రైవింగ్ పై ప్రత్యేక ఫోకస్. నంద్యాల పట్టణంలో రోజు రోజుకు మైనర్ డ్రైవింగ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో నంద్యాల ఎస్పీ శ్రీ సునీల్ శరణ్ గారి ఆదేశాల మేరకు ట్రాఫిక్ సీఐ చాంద్ బాషా ఆధ్వర్యంలో మైనర్ డ్రైవింగ్ పై ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో మైనర్ వయసులో వాహనం నడిపి పట్టుబడితే 5,000 రూపాయల వరకు జరిమానా విధించడంతో పాటు వాహన యజమానులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ చాంద్ బాషా హెచ్చరించారు. మైనర్ డ్రైవింగ్ కారణంగా ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం వాటిల్లితే తల్లిదండ్రులకు తీరని శోకం మిగులుతుందని పేర్కొన్నారు. అందువల్ల తల్లిదండ్రులు తమ పిల్లలను వాహనాలు నడపనివ్వకుండా బాధ్యతగా వ్యవహరించాలని సీఐ సూచించారు.
అది పోరా ఆయన కాసేపు, అది పోరా. అట్లా రిద్దిద్దు.
ఆలోచించండి బాబు, ఇంకోసారి బయట దొరకకూడదు. పేర్లన్నీ మేము రాసి పెట్టాము. నెక్స్ట్ వీక్ కానీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా దొరికారనుకోండి, మీరు మటు బాధపడతారు. బండ్లు రావద్దండి. ఎవరన్నా బండి నడుపుతుంటే మైనర్ పిల్లలు మీ ఫ్రెండ్స్ వద్దు అంకుల్, పోలీస్ అంకుల్ వద్దన్నారు. మేము మైనర్లము, టూ వీలరు నడపము, మేజర్ అయిన తర్వాత టూ వీలర్ నడుపుతాము. దగ్గర అందరు లైన్లో వెనక దాక్కుని అంతా ముందు రండి. సింగిల్ సింగిల్ రైతులు అనుకోండి. మేము మైనర్లము, ఇక మీదట ద్విచక్ర వాహనము నడుపుచు పోలీసు సార్లకు దొరకము. మేము నడుచుకుంటా పోతాము, సైకిల్ మీద పోతాము. మేజర్ అయిన తర్వాత లైసెన్స్ తీసుకున్న తర్వాత ద్విచక్ర వాహనం నడుపుతాము. ఇక మీదట మేము దొరికితే చట్టపరంగా పోలీసు వారు శిక్షించమని కోరుచున్నాము. జై హింద్. గట్టిగా జై హింద్, జై హింద్.
నంద్యాల పోలీసు ట్రాఫిక్ శాఖ తరఫున నమస్కారములు. దయచేసి మాకు సహకరించండి. పేరెంట్స్, మైనర్ పిల్లలు బండి నడుపుతున్నారు. కారణము పేరెంట్స్ బండి ఇంటికాడ తాళాలు ఎత్తి పెట్టుకోకుండా పిల్లలకు దొరికేటట్టు ఇస్తున్నారు కాబట్టి మైనర్ పిల్లలు బండి నడుపుతున్నారు. రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మా జిల్లా ఎస్పీ సార్ గారు, సునీల్ శరణ్ సార్ గారు మైనర్ డ్రైవింగ్ నడిపినా కూడా బండిని సీజ్ చేయమన్నారు. కాబట్టి దయచేసి మీరు మీ పిల్లలకు బండి ఇవ్వకుండా వాళ్ళు ఆటోలోనో సైకిల్ పోయేటట్టు చూడండి. యాక్సిడెంట్ తర్వాత బాబు, మైనర్ బాబు చనిపోయాడు అనుకోండి, ఎవరు దానికి ఉపేక్షించే ఉండదు. బండి ఓనర్ ఉన్నారో సెక్షన్ 304 పార్ట్ 2 ప్రకారము అతను ముద్దాయి అవుతాడు బండి ఓనరు. కాబట్టి దయచేసి మీరు మీ పిల్లలకు బండి వేద్దండి. బండి పట్టుకునేప్పటికు మైనర్ పిల్లలకు 5,030 రూపాయలు జరిమానా విధించబడుతుంది చలానా. అది కూడా మీషోలో కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి 5,030 రూపాయలు మీ పిల్లోడు బండి నడిపిన దానికి మైనర్ పిల్లోడు మీరు కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరంతా నంద్యాల ఉండే ప్రజలు మైనర్ పిల్లలకు బండి ఇవ్వద్దండి దయచేసి. జై హింద్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.